సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఆంధ్రప్రదేశ్ కొత్త స్పీకర్పై ఊహాగానాలకు తెరపడింది. రేసులో ఉన్న వారి నుంచి ఓ పేరును Chandrababu ఫిక్స్ చేశారు. ఉత్తరాంధ్ర యాస భాషలో అదరగొట్టగల సమర్థ ఉన్న సీనియర్ నాయకుడు అయ్యన్న పాత్రుడిని Chandrababu స్పీకర్గా ఎంపిక చేశారు. త్వరలోనే tdp అధికారికంగా ప్రకటించనుంది. Assembly Speaker రేసులో అయ్యన్న పాత్రుడితో పాటుగా సీనియర్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరితో పాటుగా పశ్చిమ గోదావరి జిల్లా ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు పేరు వినిపించింది. అయితే అయ్యన్న పాత్రుడి వైపు Chandrababu మొగ్గు చూపినట్లు తెలుస్తుంది. పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీలో చేరిన అయ్యన్నపాత్రుడు అప్పటి నుంచి పార్టీలో కొనసాగుతున్నారు. ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఉత్తరాంధ్ర నుంచి నలుగురు స్పీకర్ పదవి పొందారు. అయ్యన్నపాత్రుడు ఐదో వ్యక్తి అవుతున్నారు. మరోవైపు డిప్యూటీ స్పీకర్ పదవి janasena పార్టీ దక్కే అవకాశం ఉంది. ఈ రేసులో నెల్లిమర్ల ఎమ్మెల్యే లోకం మాధవి ఉన్నారు. ఆమె janasena నుంచి గెలిచిన ఏకైక మహిళా ఎమ్మెల్యే. అలాగే బ్రాహ్మణ సామాజిక వర్గం ఇప్పటికే క్యాబినెట్ లో janasena నుంచి ఇద్దరు కాపు, ఒక కమ్మ ఉన్నారు. దీంతో లోకం నాగమాధవి పేరు పరిశీలిస్తున్నారు. లోకం మాధవితో పాటు మచిలీపట్నం సీనియర్ ఎమ్మెల్యే మండలి బుద్ధ ప్రసాద్ పేరు కూడా వినిపిస్తుంది. ఆయన గతంలో డిప్యూటీ స్పీకర్ గా పనిచేసిన అనుభవం ఉంది. దీంతో ఆయన పేరు కూడా తెరపైకి వచ్చింది. ఇక చీఫ్ విప్ గా tdp సీనియర్ నేత ధూళిపాల నరేంద్ర పేరును సీఎం Chandrababu నాయుడు ఫైనల్ చేసినట్లు సమాచారం. శాసనసభ సమావేశాలు ఈ నెల ఇరవై నాలుగున ప్రారంభం కానున్నాయి. ఇవి మూడు రోజుల పాటు జరిగే అవకాశం ఉంది. ఈ సందర్భంగా సభ్యుల ప్రమాణ స్వీకారం, స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఎన్నికల ప్రక్రియ జరుగుతుంది. స్పీకర్ ఎన్నిక నేపథ్యంలో మరో senior M L A Buchaiah Chowdary pro tem speaker గా వ్యవహరించే అవకాశం ఉంది. అసెంబ్లీ సమావేశాలకు ముందు ఈ నెల ఇరవై రెండున సచివాలయంలో మంత్రివర్గ సమావేశం నిర్వహించనున్నట్లు తెలుస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.